హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. ఈరోజు మన జాను వంటిల్లులో వీడియో వచ్చేసి ఫ్రెండ్స్, ఈవినింగ్ టైంలో సింపుల్గా ఈజీగా చేసుకునే పొంగనాలండి, లేదా పొంగడాలు అంటారు. ఇవి చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. అసలు పిండి అనేది ముందు మనకు అవసరం లేకుండా అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేనైతే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ బొంబాయి రవ్వ అండి, అదే ఉప్మా రవ్వ తీసుకున్నాను. కొద్దిగా క్యారెట్ తురుము, జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఒక మూడు, కొద్దిగా కొత్తిమీర తీసుకున్నానండి. దాంట్లోకి పెరుగు అనమాట. ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ ఒక వెడల్పాటి గిన్నెలో తీసుకున్నాను బొంబాయి రవ్వని. నెక్స్ట్ జీలకర్ర యాడ్ చేశానండి. ఇవంతా ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొత్తిమీర, క్యారెట్ తురుము, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవంతా కూడా వేసేసుకోనండి. చక్కగా ఇదంతా కూడా సరిపడినంత సాల్ట్ వేసుకొని కలిపేసుకోవాలి. మొత్తం సాల్ట్ అంతా కూడా కలుపుకోవాలండి. ఇదంతా బాగా కలిపేసుకున్న తర్వాత దీనిలో మనం కొంచెం ఇప్పుడు పెరుగు అయితే యాడ్ చేసుకోవాలండి. టూ హండ్రెడ్ ఎంఎల్ అంటే ఒక గ్లాసు పెరుగు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇడ్లీకి మనం ఎలా అయితే పిండి కలుపుకుంటామో ఆ విధంగా కలిపేసి మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసేయాలండి. అప్పుడు ఈ పొంగనాలు బాగా వస్తాయి. ఇంకా కొంచెం ఎక్కువ టైం ఉన్నా కూడా పులిసి బాగా వస్తాయండి పొంగనాలు. ఇక్కడ ఒక పది నిమిషాలు అయితే నేను పెట్టాను, పక్కన పెట్టాను. చూడండి, ఈ విధంగా అయింది. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మనకి పిండి అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. ఈ విధంగా ఉండాలన్నమాట, మరీ జారుగా కాదు, మరీ టైట్గా కాదు, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పొంగనాల పెనం తీసేసుకొని స్టవ్ మీద పెట్టేసండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలండి గుంటల్లో. చక్కగా ఈ గుంతల్లో మొత్తం ఇవంతా కూడా పిండి యాడ్ చేసేసుకోనండి. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే లోపలంతా కూడా బాగా ఉడుకుతుంది అనమాట ఈ పొంగనాలు. ఈ విధంగా మొత్తం వేసేసుకోనండి. పొంగనాలు వేసేసుకొని మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ సిమ్లో పెట్టి ఉంచాలండి. చూడండి, ఈ విధంగా పొంగి చాలా బాగుతాయి. ఈ విధంగా మొత్తం కూడా టర్న్ చేసుకోవాలి. అటువైపు ఇటువైపు ఈ పొంగనాలు ఇలా కాల్ చేసుకొని తీసేసుకోవడమేనండి. ఈవినింగ్ టైంలో ఏమీ లేదు అనుకున్నప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదండి, చాలా సింపుల్గా ఈజీగా అయిపోయింది. ముందుగా మనం ఏం పిండి రుబ్బ లేకుండా, అవసరం లేకుండా, రుబ్బే అవసరం లేకుండా చక్కగా పది నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారు కదండి, చాలా ఈజీగా అయిపోయినాయి. చూడండి, లోపల కూడా గుల్లగా వచ్చాయన్నమాట. ఇది వేరుశనగల అదే పల్లీ చట్నీతో కానీ టమాటో ఏ చట్నీలోకైనా కూడా బాగుంటాయి ఫ్రెండ్స్. చూసారు కదండి, మరొక మంచి వీడియోతో మేము ముందుంటాను. Thanks for watching.